ఓ వీరాంజనేయ రావయ్యా, భువిపై మా భజనలు వినవయ్యా. ఓ వీరాంజనేయ రావయ్యా, భువిపై మా భజనలు వినవయ్యా. అంజని సుతుడవు నీవయ్యా, ఆటంకాలను తొలగించయ్యా. అంజని సుతుడవు నీవయ్యా, ఆటంకాలను తొలగించవయ్యా. ఓ వీరాంజనేయ రావయ్యా, భువిపై మా భజనలు వినవయ్యా. ఆకు పూజలు అంటే ప్రియమంటావు, అడుగడుగు సేవలు అందుతావు. ఆకు పూజలు అంటే ప్రియమంటావు, అడుగడుగు సేవలు అందుతావు. శ్రీరామ అంటే మైమరచేవు, ఆకాశములో విహరించేవు. శ్రీరామ అంటే మైమరచేవు, ఆకాశములో విహరించేవు. ఓ వీరాంజనేయ రావయ్యా, భువిపై మా భజనలు వినవయ్యా. ఓ వీరాంజనేయ రావయ్యా, భువిపై మా భజనలు వినవయ్యా. ప్రేమా భక్తికి సాక్ష్యం నీవయ్యా, రాముని రూపం గుండెలో నింపితివయ్యా. ప్రేమా భక్తికి సాక్ష్యం నీవయ్యా, రాముని రూపం గుండెలో నింపితివయ్యా. సీతమ్మను దిట్టిన సింధూరం చూసి రాముని క్షేమం కొరకు నీ తనువంత పూసి. సీతమ్మను దిటిన సింధూరం చూసి రాముని క్షేమం కొరకు నీ తనువంత పూసి. ఓ వీరాంజనేయ రావయ్యా, భువిపై మా భజనలు వినవయ్యా. ఓ వీరాంజనేయ రావయ్యా, భువిపై మా భజనలు వినవయ్యా. అంజని సుతుడవు నీవయ్యా, ఆటంకాలను తొలగించవయ్యా. అంజని సుతుడవు నీవయ్యా, ఆటంకాలను తొలగించవయ్యా. ఓ వీరాంజనేయ రావయ్యా, భువిపై మా భజనలు వినవయ్యా. ఓ వీరాంజనేయ రావయ్యా, భువిపై మా భజనలు వినవయ్యా.